హలో, నమస్తే అండి. ఈరోజు మనం ఈ గులాబీ చెట్లకి కేర్ ఎలా తీసుకోవాలో కొన్ని టిప్స్ కూడా తెలుసుకుందాం ఈరోజు. చూడండి, గులాబీలు పూచినాయి, ఎండిపోయినాయి, శాంతం పూయకుండానే ఇలాగ అయిపోయినాయి. ఈ మధ్య గులాబీ చెట్లకి వీడియోలు అవి ఏం పెట్టడం లేదు నేను. అసలు వీటి కేర్ కూడా తీసుకోలేకపోయాను చాలా వరకు, చాలా రోజుల నుంచి. అయినా కానీ చక్కగానే చిగుర్లు వచ్చి పూస్తున్నాయి. వీటికి నేను ఇంతకుముందు ఏం కేర్ తీసుకున్నాను ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫ్లవర్ చూడండి ఎంత బాగా పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఎప్పుడైనా సరే మనం గులాబీ చెట్లకి ప్రతి 15 రోజులకు ఒకసారి తప్పకుండా ప్రూనింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా ఎండిపోయిన ఫ్లవర్స్ ఉంచకూడదు. అలా ఉంచటం వల్ల కొత్త చిగుళ్ళు రావు, కొత్త కొమ్మలు రావు. ఇట్లా ఎండిపోయిన ఆకులు ఏమైనా ఉన్నా అవన్నీ తీసేసుకోవాలి. చూడండి ఇలాగా. ఫిబ్రవరి మార్చి నెలలోనే మనం ఒకవేళ రీపాటింగ్ చేసుకోవాలన్నా కూడా మొక్కల్ని రీపాటింగ్ చేసుకోవటానికి మంచి టైము. ఇలాగా దీంట్లో ఏమైనా రూట్స్ అది ఎక్కువైపోయినా కానీ మొక్కని ఎండాకాలంలో ఎక్కువ త్వరగా వాటర్ అది అందక కూడా చెట్లకి మంచి న్యూట్రిషన్స్ అందక కూడా చెట్లు పాడైపోయే ప్రమాదం ఉంటుంది. అందుకోసం అని చెప్పని ఈ టైంలోనే మనం వీటికి ఏదైనా కేర్ తీసుకోవాలంటే మాత్రం తప్పకుండా తీసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలాగ ఎండిపోయినాయి, పాడైపోయినాయి ఏమన్నా ఉన్నా కూడా అన్నిటినీ తీసేసుకోవాలి. ఎలా ఉంటే మళ్ళీ దీనికి ఏదన్నా ఫంగస్ బ్యాక్టీరియా ఉన్నా కూడా అవి ఎక్కువైపోతూ ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఇలాగా కట్ చేసుకుంటూ ఉంటే పక్క నుంచి ఇలా కొమ్మలు వస్తూ ఉంటాయి, మంచి హెల్దీగా వస్తాయి. ఎప్పుడైనా కానీ ఏ చెట్టుకైనా సరే ఫ్లవరింగ్ అనేది వచ్చిన తర్వాత కనీసం 3-4 రెమ్మల కిందకి మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉందనుకోండి, ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇక్కడి నుంచి వచ్చేది బలంగా వస్తుంది అనమాట. అలాగా ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేసేసాను చూడండి, ఇక్కడ ఒకటి కట్ చేసేసాను. ఇక్కడ ఎండిపోయింది, ఎండకి ఎండిపోయింది.
ఇక్కడి నుంచి వెళ్ళి వస్తుంది. ఇక్కడ కూడా కట్ చేశాను చూడండి, బలంగా వస్తుంది. ఎప్పుడైనా కానీ మనం కొమ్మలు ముదురు కొమ్మ వచ్చేదాకా కట్ చేసుకోవాలి. లేతగా ఉన్న దగ్గర మాత్రం మనం కట్ చేసినా కూడా అక్కడ కొమ్మ అనేది ఎండిపోతుంది, కానీ మనకి కొత్త కొమ్మలు రావటానికి వీలు కాదు. అందుకని ఎప్పుడైనా సరే మనం కొంచెం కిందకే కట్ చేసుకుంటే అప్పుడు ఇక్కడ ఈ ముదురు కాండం అనేది హెల్తీగా ఉండటం వలన వచ్చే ఫ్లవరింగ్ అనేది ఇలాగా పెద్దగా బాగా వస్తుంది అన్నమాట. పెద్ద ఫ్లవర్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు వీటికి కూడా అంతే, చక్కటి మంచి ఫ్లవర్స్ వస్తాయి వీటికి. తర్వాత మనం ఎప్పుడైనా సరే దీంట్లో ఏమైనా పిచ్చి మొక్కలు అవన్నీ ఉన్నా కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని దీన్ని చక్కగా తవ్వి గుల్లగుల్లగా తవ్వాలన్నమాట ఎప్పుడైనా సరే. ఇలా దీంట్లో టమాటా మొక్క వస్తుంది. ఇలాగా మనం తవ్వటం వలన దీనికి ఆక్సిజన్ అనేది బాగా అందిద్ది వేర్లకి. దానివలన రూట్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్ అయ్యి అప్పుడు చెట్టు బాగా పెరిగిద్ది అనమాట. అదే కనుక ఇక్కడ ఇది నేల గుల్లగా లేకుండా బిగుసుకుపోయి ఉన్నట్టయితే వేరు అనేది విస్తరించదు. వేరు విస్తరించకపోవటం వలన ఏమవుతుంది, చెట్టు అనేది పెరుగుదల ఆగిపోతుంది అనమాట. అందుకని ఎప్పుడైనా కానీ రూట్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్గా హెల్తీగా ఉండేలాగా చూసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనము ఏదైనా ఎరువులు ఇవ్వాలన్నా లేకపోతే చెట్టుకి ఏదన్నా ప్రాబ్లం ఉందనుకున్నా కూడా అప్పుడు ఫస్ట్ ఒక 2-3 డేస్ వాటర్ అనేది ఇవ్వకుండా మట్టి బాగా ఎండనివ్వాలన్నమాట. ఇలాగా బాగా ఎండనిచ్చినట్టయితే ఇప్పుడు ఒక్కొక్క గులాబీ చెట్టు ఉంటుంది, చనిపోయేటట్టు ఉంటుంది, హెల్తీగా ఉండదు. అలాంటి వాటికి కూడా అంతే, మనం ఇలాగ ముందు సాయిల్ అనేది బాగా ఎండనివ్వాలి. సాయిల్ బాగా ఎండనిచ్చినప్పుడు ఏమవుతుందంటే దీంట్లో ఏదైనా బ్యాక్టీరియా ఉందనుకోండి అది నశించిపోద్ది. తర్వాతనే మనం దీనికి కేర్ అనేది తీసుకోవాలి. దీనికి కూడా అంతే, మొత్తం ఇంతకుముందు కూడా ప్రూన్ చేసాము, కాకపోతే నేను వీటికి ఎటువంటి ఎరువులు ఇవ్వలేదు. ఎండిపోయిన పూల వరకు మాత్రం ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు ఒక 10 డేస్ నుంచి అయితే అసలు గార్డెన్లోకి కూడా రావటం మానేశాను, వీలు పడక. ఇవన్నీ ఇంతకుముందు ప్రూన్ చేసినవేను. ఇంకా వీటికైతే ఎటువంటి కొత్త చిగుర్లు రావటం అయితే కనిపించటం లేదు. చూద్దామన్నా కూడా దీనికి అందుకని ఇప్పుడు దీనికి మంచి లిక్విడ్ fertilizer అనేది ఇస్తాను. దానివలన చెట్టు ఎదుగుదల అనేది బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే చెట్టు అనేది గుబురుగా వస్తూ ఉంటుంది. ఇది ఇంతకుముందు ఒక స్టెమ్ మీద తీసుకున్నది ఇది, దానికి ఇప్పుడు ఇన్ని కొమ్మలు అనేవి వచ్చినాయి. మనం ఎప్పటికప్పుడు ఇలాగా ప్రూన్ చేసుకుంటూ ఉన్నట్టయితే చెట్టు గుబురుగా వస్తుంది. దానివల్ల ఏమైతాయి అంటే ఎక్కువ పూలు అనేవి వస్తాయి. ఈ చెట్టు చూడండి ఎలా వెళ్ళిపోయిందో పైకి. నేను తీసుకురావటం ఇది పెద్ద చెట్టు తీసుకొచ్చుకున్నాను, ఇది పైన పెరుగుతుంది. ఇప్పుడు నేను ప్రూనింగ్ అంతా పైన పైన చేస్తున్నాను కదా, అందుకని పైనే గుబురుగా వస్తుంది. అలాగా ముందైతే మనం ఎప్పుడైనా కానీ ఇట్లా సాయిల్ని లూజ్ చేసుకోవాలి. సాయిల్ని లూజ్ చేసుకున్నట్టయితే వేరు వ్యవస్థ బాగుంటుంది. ఇప్పుడు దీనికి నేను ఏమేం పోషకాలు ఇస్తానో మీకు చూపిస్తాను. అలాగా ముదురు కొమ్మలు కూడా ఎప్పుడెప్పుడు తీసేసుకుంటే మనకి కొత్త చిగుర్లు వస్తాయి. చూడండి ఇక్కడ వస్తుంది, అలాగే ఇక్కడ కూడా ఇటువైపు ఇదిగోండి ఇక్కడ కూడా ఇలాగా బలంగా వస్తాయి. దీనికి మనం ఇవి హెవీ ఫీడర్స్ అన్నమాట. ఏంటి ఈ గులాబీలు కానీ మందారాలు కానీ హెవీ ఫీడర్స్. వాటికి ఎంత ఫుడ్ అనేది మనం ఇస్తూ ఉంటే అవి అంత బాగా పూలు పోస్తూ ఉంటాయి. అందుకని వీటికి ఎప్పటికప్పుడు మనం 15 రోజులకో 20 రోజులకు ఒకసారి కంపల్సరిగా ఏదో ఒక లిక్విడ్ fertilizer కానీ లేకపోతే కంపోస్ట్ కానీ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు నేను వీటికి టీ పొడి ఇస్తున్నాను. ఇదిగోండి, ఇది వాడేసిన టీ పొడి. మనం ఏదైనా ఖర్చు లేకుండా వెళ్ళే మార్గాన్నే ఎంచుకుంటాము. రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా వేస్టేజ్లోంచి వెళ్ళే మన మొక్కల్ని బాగా పెంచుకుందాము. ఇప్పుడు ఇది మనం వాడేసిన టీ పొడి అనమాట. దీంట్లో పాలు, పంచదార అనేవి ఉంటాయి కదా. ఇప్పుడు పంచదార ఉండటం వల్ల చెట్లకి హామ్ కలిగిద్ది కాబట్టి దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఎండబెట్టుకున్నది ఇది. ఇప్పుడు దీన్ని నేను ఒక గుప్పెడు దీంట్లో ఇస్తున్నా, ఇంకొక కొంచెం కూడా ఇస్తా. ఇది పెద్ద చెట్టు కదా, అలా అంత ఇస్తున్నా. దీనివల్ల ఏమవుతుందంటే గులాబీ చెట్లు సాయిల్ అనేది ఎసిడిక్గా మారిద్ది. ఎసిడిక్ సాయిల్ అంటేనే ఇష్టం వీటికి. దీనికి ఒక గుప్పెడే ఇచ్చా, ఎందుకంటే ఇది చిన్న పాటు చిన్న మొక్క. మనం ఎప్పుడైనా కానీ మొక్క సైజుని బట్టే వీటికి ఎరువులైనా కానీ ఏదైనా కానీ వీటికి ఇవ్వాలి. ఇది పెద్ద పాటు పెద్ద మొక్క కాబట్టి దీనికి 2 గుప్పెళ్ళు ఇచ్చాను. ఎలాగా ఇవ్వాలి.
దీనివల్ల ఏమవుతుందంటే పూలు మంచి కలర్లో పోస్తాయి, పెద్ద సైజులో పోస్తాయి. ఫస్ట్ సాయిల్ అనేది ఎసిడిక్గా మారిద్ది. ఎసిడిక్ సాయిల్ అనేది గులాబీ చెట్లకు ఇష్టం కాబట్టి ఫస్ట్ మనం హెల్తీగా చేసుకోవాలన్నమాట. ఏంటి, సాయిల్ని హెల్తీగా చేసుకోవాలా. ఈ ఎసిడిక్ సాయిల్ అనేది వీటికి ఇష్టం కాబట్టి ఇలాగా మనం ఇవ్వటం వలన సాయిల్ హెల్తీగా అవుతుంది. దానివలన ఏమవుతుందంటే మొక్క గ్రోత్ అనేది బాగా వస్తుంది, పూలు కూడా చాలా పెద్ద పెద్ద పూలు పూస్తాయి. నెక్స్ట్ నేను ఇచ్చే లిక్విడ్ fertilizer బీట్రూట్ ద్రావణం. చూడండి, 2 బీట్రూట్లని నేను కట్ చేసి నానబెట్టాను. ఇప్పుడు ఇవి 4 డేస్ అయినాయి. ఈ రోజుకి మనం 2 డేస్ నుంచి 4 డేస్లోగా వీటిని వాడుకోవచ్చు. వీటిని ఇప్పుడు చాలా బాగా ఇవి పులిసిందనమాట. దీనివల్ల ఏమవుతుందంటే దీంట్లో ఉన్నటువంటి నేచరు ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మెగ్నీషియం సల్ఫేట్ అనేది దీంట్లో ఎక్కువగా ఉంటుంది. ఇది మొక్కల పెరుగుదలకి, ఇలా కొత్త చిగుళ్ళు రావటానికైనా, ఫ్లవరింగ్ అనేది బాగా పూయటానికి, మంచి కలర్ రావటానికి బాగా ఉపయోగపడిద్ది అనమాట ఈ బీట్రూట్ ద్రావణము. అందుకని వీటిని నేను ఈ మొక్కలకి ఇస్తున్నాను. నా గులాబీ చెట్లన్నిటికి కూడా ఇప్పుడు నేను దీన్ని ఇస్తాను. అంటే 1:5 రేషియోలో తీసుకొని మన మొక్కలకి ఇచ్చినట్టయితే మొక్కలకి మంచి పూలు పోస్తాయి. ఎప్పుడైనా కూడా మనం లిక్విడ్ fertilizer ఇచ్చినప్పుడు సాయిల్ అనేది ఇంత ఇలాగ ఉండకూడదు, కొంచెం వాటర్ అనేది ఇచ్చుకోవాలి. ఎప్పుడైనా సరే బాగా ఎండ. వానపాము చూడండి ఎలా ఎగురుతుందో. <laughs> వానపాము ఎక్కడుంది, మళ్ళీ ఎటు పోయింది పాపం. దాన్ని హింస పెట్టడం మంచిది కాదు. మానేసింది, నేను ఊరికే కదిలిస్తున్నానని ఎగరటం మానేసింది. ఇది ఎగిరెగిరి పడిపోయింది పాపం. చనిపోయే మొక్కకి మాత్రం, అంటే బాగా ఎండిపోయి ఇప్పుడు ఏదైనా బ్యాక్టీరియా ఉంది అనుకున్న మొక్కలకు మాత్రం ఎలాగా 2 డేస్ మాత్రం ఎండనివ్వాలి, 2-3 డేస్ వాటర్ ఇవ్వకుండా ఉండాలి. అదే ఇప్పుడు మనం లిక్విడ్ fertilizer ఇవ్వాలనుకున్న మొక్కలకు మాత్రం మనం చక్కగా వాటర్ ఇచ్చి తర్వాతనే లిక్విడ్ fertilizer ఇవ్వాలి. ఇప్పుడు ఈ మొక్కలు నేను ఇప్పుడు 10 డేస్ నుంచి వీటికి 10 డేస్ కాదు, 1 మంత్ నుంచి వీటికి ఎటువంటి పోషణ చేయటం లేదు. దానివల్ల నా మొక్కలైతే ఇలాగైపోయినాయి. ఏదైనా బ్యాక్టీరియా ఉందేమో అనేసి అని నేను 2-3 డేస్ నుంచి వాటరింగ్ అయితే చేయొద్దన్నాను. దానివలన ఇలాగున్నాయి. ఇప్పుడు వీటికి నేను ఈ బీట్రూట్ ద్రావణాన్ని నేను ఇస్తాను.
ఈ బీట్రూట్ ద్రావణం ఇవ్వటం వలన మొక్కలైతే చక్కగా పచ్చగా పెరుగుతాయి అన్నమాట. ఎందుకంటే మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఆకుల పత్రహరితాన్ని బాగా పెంచిద్ది. అలాగే ఫ్లవరింగ్ రావటానికి ఇంకా మనం ఇప్పుడు ఇలా పండ్ల చెట్లు ఉన్నాయి, వీటికి ఈ పోతుంది, ఈ పూత అనేది కాయగా మారటానికి అట్లాగా బాగా సహాయపడతాయి అన్నమాట. ఇలాగా చూడండి టమోటాలు మనం ఇలాగా అన్ని చెట్లకి వీటిని ఇచ్చుకోవచ్చు. కూరగాయలకి ఇవ్వచ్చు, పళ్ళ చెట్లకి ఇవ్వచ్చు, పూల చెట్లకి ఇవ్వచ్చు. ఇలాగా అన్ని చెట్లకి మనం ఇచ్చుకోవచ్చు. దేటికైనా ఇప్పుడు పళ్ళ చెట్లకైనా వేటికైనా సరే ఫ్లవరింగ్ వస్తేనే కదా తర్వాత కాయగా మారేది. అందుకని మనం ఈ బీట్రూట్ ద్రావణాన్ని మనం సాధ్యమైనంత వరకు ఎన్ని మొక్కలకు వస్తాయి అన్ని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఈ మొక్కలకి ఇస్తాను. ఇదిగోండి, దీన్ని ఇప్పుడు ఈ మొక్కలకి ఇస్తున్నాను. చాలు, అలాగిస్తే సరిపోతుంది. దీనివలన ఇదిగో చూడండి, ఇక్కడ బడ్స్ వస్తున్నాయి, బడ్స్ వస్తున్నాయి. అలాగా అన్నిటికీ బాగా వస్తాయి. ఇవన్నీ మొక్కలు అయితే ఇలాగా కొత్త చిగుళ్ళు వచ్చి చక్కగా మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. మనము టీ పొడి ఇవ్వటం వలన సాయిల్ అనేది ఎసిడిక్గా మారిద్ది. మనం ఈ బీట్రూట్ ద్రవణాన్ని ఇవ్వటం వలన దీంట్లో అన్ని పోషకాలు ఉంటాయి. దానివలన మొక్క ఎదుగుదలకి బాగా సహాయపడిద్ది. కొత్త చిగుర్లు వచ్చి కొత్త కొమ్మలు రావటానికి, మంచి ఫ్లవరింగ్ రావటానికి కూడా సహాయపడుతుంది. ఈ విధంగా మనం మన గులాబీ చెట్లని సమ్మర్లో మంచి లిక్విడ్ ఫర్టిలైజర్లు ఇచ్చి మనం పెంచుకున్నట్టయితే మొక్కలకైతే ఎటువంటి హామ్ జరగకుండా హ్యాపీగా ఉంటాయి. అలాగే దీనికి ఏదైనా బ్యాక్టీరియా ఉందంటే ఈ టైంలో మాత్రం మనం దీనికి ఇప్పుడు లిక్విడ్ fertilizer ఇచ్చాం కదా, దీనికి ఏమీ స్ప్రే చేయొద్దు. ఎందుకంటే ఒక 4 రోజులు ఆగిన తర్వాత మనం దీనికి ఏదైనా స్ప్రే చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు చాలా రోజుల తర్వాత మనం వీటికి లిక్విడ్ fertilizer ఇచ్చాం కదా, అందుకోసమని ఇప్పుడైతే వీటికి ఏం చేయొద్దు. ఒక వారం తర్వాత వీటికి బేకింగ్ సోడా అయినా స్ప్రే చేయండి. లేకపోతే నేను ఆనియన్ పీలు, అదే వెల్లుల్లి పొట్టు ద్రావణంతో నేను తయారు చేసి పెట్టుకున్నాను, దాన్ని స్ప్రే చేస్తాను. దాన్ని 1 లీటర్కి 5 ml చొప్పున దాన్ని స్ప్రే చేస్తాను. అలాగా స్ప్రే చేస్తే వీటికి ఏదన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా పైన చనిపోతుంది. బేకింగ్ సోడా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అలాగే మందారం చెట్టు, ఈ మందారం చెట్టుకు కూడా మొత్తం ప్రూన్ చేసేసాను నేను. ప్రూన్ చేసేసి టీ పొడను ఇదే బీట్రూట్ ద్రావణాన్ని ఇచ్చాను. మొక్క చూడండి ఎంత బాగా వచ్చిందో గ్రీన్గా. మన గులాబీ చెట్లకు కూడా ఇలాగ ఇచ్చినట్టయితే చక్కగా బాగా పెరుగుతాయి. ఇప్పుడు ఈ కొత్త చిగుళ్ళన్నిటికీ మంచి కొత్త కొత్త మొగ్గలు అనేవి వస్తాయి. ఇప్పుడు దీనికి కూడా ఇస్తున్నాను. మన గులాబీ చెట్లకి మనం ఎంత కేర్ తీసుకుంటామో మందారాలకు కూడా అంతే కేర్ తీసుకోవాలి. దీనికి కూడా ఎప్పటికప్పుడు మనం స్ప్రే చేస్తూ ఉన్నట్టయితే వీటికి బాగా ఎటువంటి అంటే తెల్లదోమ, మిల్లీబగ్ అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అవి రాకుండా చక్కగా పెరుగుతాయి. మనం ప్రూన్ చేయాలన్నా కూడా, మొక్కని రీపాటింగ్ చేయాలన్నా కూడా ఈ ఫిబ్రవరి మార్చి నెలలో, పోయిన నెల ఈ నెలలోనే చేసుకుంటేనే మొక్కలు అనేవి బాగుంటాయి. నేను ఆల్రెడీ పోయిన నెలలో నా మొక్కలు ప్రూన్ చేయాల్సిన మొక్కల వరకు అయితే కొన్ని ప్రూన్ చేసేసాను. ఇప్పుడైతే ఇగో ఇలా వస్తుందండి. ఇప్పుడు గులాబీ చెట్లు కూడా మనం బీట్రూట్ ద్రావణం ఇవ్వటం వలన ఇలాగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.